ఇక ఇన్ఛార్జ్ల మార్పుపై జగన్ కసరత్తు కొనసాగుతూనే ఉంది. ఇవాళ క్యాంప్ ఆఫీస్ కి మరికొందరు నేతలు రాబోతున్నారు. టికెట్ లేని నేతల్ని పిలిచి మాట్లాడుతున్నారు జగన్. ఇక గడప గడపకి కార్యక్రమం సర్వేల ఆధారంగానే మార్పులు జరగబోతున్నాయి. ఇప్పటికే పదకొండు మంది ఇన్ఛార్జ్లను మార్చిన సీఎం జగన్ ఇక రెండో జాబితా సిద్ధం చేసే పనిలో పడ్డారు. దీంతో లిస్టులో ఈసారి ఉండేదెవరు, ఊడేదెవరు, ప్రమోషన్ ఎవరికి, డిమోషన్ ఎవరికి అనే టెన్షన్ వైసీపీ నేతలందరిలో మొదలైంది. మార్పుల్లో భాగంగా పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేల సీట్లు గల్లంతు కావడంతో తాడేపల్లి నుండి ఫోన్లు వచ్చిన నేతలు కలవరపడుతున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే టార్గెట్గా అభ్యర్థుల ఎంపికపై తాడేపల్లిలో తీవ్ర కసరత్తు చేస్తోంది వైసీపీ అధిష్టానం. అభ్యర్థుల పనితీరు, సర్వేలు, నివేదికలతో పాటు ప్రస్తుత రాజకీయ సమీకరణాల ఆధారంగా చాలా చోట్ల మార్పులు చేర్పులు చేస్తున్నారు. టికెట్ ఇవ్వలేని నేతలను క్యాంప్ ఆఫీస్కు పిలిపించుకొని పరిస్థితులను వివరించే ప్రయత్నం చేస్తున్నారు. టికెట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నామనే విషయాన్ని వారికి వివరించడంతో పాటు అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే అని చెప్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
First లిస్టులో పదకొండు మంది గుంటూరు, ప్రకాశం జిల్లాల అభ్యర్థుల జాబితాను ప్రకటించిన వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఇప్పుడు ఉమ్మడి గోదావరి జిల్లాల నేతల లిస్టును ఫైనల్ చేస్తోంది. అలాగే రాయలసీమ నేతల లిస్టుపై కూడా పార్టీ పెద్దలు దృష్టి సారించారు. ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలను తాడేపల్లి పిలిపిస్తున్న వైఎస్ జగన్ వారికి తాజా రాజకీయ పరిణామాలను వివరిస్తున్నారు. ఎంత పెద్ద లీడర్ అయినా పార్టీ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే అని చెప్తున్నారు.
సిట్టింగులు మారుస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి మనసులో వారు లేరని కాదు, పోటీ చేయటమే రాజకీయం కాదు. రాజకీయాలు అనేక పదవులు వస్తూ ఉంటాయి, రాజకీయాలు అనేక పదవులు వస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల నమ్మకం ఉన్నట్లయితే సిట్టింగ్కి ఎందుకు మార్చాల్సి వచ్చిందనేటువంటిది కూడా వారు వివరిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కొంత వ్యతిరేకత రావచ్చు, లేదా వీరి పెర్ఫార్మెన్స్ని వారికి నచ్చకపోవచ్చు. వీరు పెర్ఫార్మ్ చేశారు, పెర్ఫార్మ్ చేయలేదు నేను అన్నా.
రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేలను పిలిపించి సీఎం జగన్ మాట్లాడారు. అయితే వీరంతా సీట్లు కోల్పోతున్న వారే కావడం విశేషం. వారికి సీటు ఎందుకు ఇవ్వడం లేదు, స్థానిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే అంశాలను పార్టీ పెద్దలు వారికి వివరిస్తున్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ప్రారంభం నాటి నుంచి సర్వే నివేదికల ఆధారంగా నేతల సీట్లపై నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంపై సీఎం క్యాంప్ ఆఫీసులో వర్క్షాపులు నిర్వహించిన సమయంలోనే కొంతమందికి వార్నింగ్ ఇస్తూ వచ్చారు సీఎం జగన్. రెండు రోజుల్లో ఇరవై మందికి పైగా ఎమ్మెల్యేలకు వైసీపీ అధిష్టానం నుంచి పిలుపు వెళ్లింది. వీరంతా సీఎం జగన్తో వేర్వేరుగా భేటీ అయ్యారు. కొంతమంది ఎమ్మెల్యేలకు అసలు సీటు లేదని చెప్తుంటే మరికొంతమందిని ఇతర నియోజకవర్గాలకు మారుస్తున్నారు. ఎమ్మెల్యేలతో పాటు కొంతమంది ఎంపీలు కూడా సీఎంను కలిసిన వారిలో ఉన్నారు. ప్రస్తుతం పదకొండే, త్వరలో మరిన్ని మార్పులు ఉంటాయంటూ ప్రకటించారు వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. దాంతో రెండో విడతలో నలభై చోట్ల మార్పులు ఉండవచ్చని ప్రచారం జరుగుతోంది. కానీ అంతకు మించే మార్పులు ఉండవచ్చనే టాక్ వినిపిస్తుంది. ప్రతి ఉమ్మడి జిల్లాలో కనీసం ఆరు నుంచి ఏడు నియోజకవర్గాల్లో మార్పులు ఉంటాయనేది ఆఫ్ the record వినిపిస్తున్న మాట. మరి శుక్రవారం విడుదలయ్యే లిస్టులో ఎవరి జాతకాలు మారతాయో చూడాలి.